ఒకటి బ్యాంకబుల్ స్కీమ్స్ అని ఉంటారు. బ్యాంకబుల్ స్కీమ్స్ అంటే ఎకనామిక్ సపోర్ట్ స్కీమ్ అని ఒకటి ఉంది. అందులో మనం లక్ష రూపాయలు సబ్సిడీ ఇస్తాము. తర్వాత ఇక్కడ వాళ్ళు ఒక యూనిట్ తయారు చేసుకోవాలంటే ఏదైనా ఏదైనా మీరు కుటీర పరిశ్రమ కానివ్వండి, ఏదైనా ఏదైనా ఒక వ్యాపారం కానివ్వండి, ఒక వెహికల్ కానివ్వండి, ఏదైనా మీరు అప్లై చేసుకున్నప్పుడు ఒక దాదాపు నాలుగు లక్షలు మీకు యూనిట్ కాస్ట్ అయితే అందులో లక్ష రూపాయలు సబ్సిడీ మనం ఇస్తాము. తర్వాత బెనిఫిషరీ కంట్రిబ్యూషన్ టెన్ పర్సెంట్ ఉంటుంది, మిగతాది బ్యాంకు వాళ్ళు ఇవ్వాలి. తర్వాత నాకు తెలిసినంత వరకు ఇప్పుడున్న ప్రతి ఫెడరేషన్ కానివ్వండి అవన్నీ కూడా అసలు బేసిక్గా ఏమిటంటే ఫెడరేషన్ ఉన్న తర్వాత గతంలో మనము దాదాపు ఒక ఏడు వందల ఫెడరేషన్ రిజిస్టర్ చేయడం కూడా జరిగింది రాష్ట్రంలో. ఫెడరేషన్లో ఎలా ఉంటుందంటే అక్కడ స్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే ఒక ఫెడరేషన్లో పదిహేను పదిహేను మంది ఉంటారు. పదిహేను మంది ఉన్న తర్వాత వాళ్ళకి గ్రూప్ లాగా తయారు చేస్తారు. ఆ గ్రూప్ తయారైన తర్వాత రిజిస్టర్ అయిన తర్వాత వాళ్ళకి ఫెడరేషన్ ద్వారా నిధులు రావటం, మ్యాచింగ్ గ్రాంట్ అంటారు. గవర్నమెంట్ ప్రతి ఒక్కరు కూడా ఒక లక్ష రూపాయలు సబ్సిడీ ఇస్తే లక్ష రూపాయలు గవర్నమెంట్ ఇస్తే లక్ష రూపాయలు సబ్సిడీ వస్తుంది, లక్ష రూపాయలు బ్యాంక్ ఇస్తుంది, ఫిఫ్టీ పర్సెంట్ బ్యాంక్ ఇది వస్తుంది. ఆ విధంగా. కానీ ఇప్పుడు మనకు ఫెడరేషన్ రిజిస్టర్ అయిన సొసైటీస్ అన్ని మళ్ళా రిజిస్టర్ రిజిస్టర్ చేయాలంటే మన ఆంధ్రప్రదేశ్లో కొత్తగా రిజిస్టర్ చేయాలంటే సమయం లేదని గవర్నమెంట్ ఎలా ఆలోచించిందంటే ఇప్పుడు ఫెడరేషన్ అని పేరు ఉన్నప్పటికీ కూడా మిగతా పదమూడు ఫెడరేషన్ల విధానంగా కాకుండా మనం ఒక కార్పొరేషన్ స్టైల్లో ఫంక్షనింగ్ చేయాలని కూడా గవర్నమెంట్ నిర్ణయం తీసుకున్నది. కార్పొరేట్ ఫంక్షనింగ్ ఎలా ఉంటుందంటే ఇక్కడ ఫెడరేషన్ సొసైటీస్, గ్రూప్ సొసైటీస్ ఉండవు. ఇక్కడ ఇండివిజువల్ ఓరియంటెడ్ ఓరియంటెడ్ బెనిఫిట్స్ అంటారు. ఇండివిజువల్ ఓరియంటెడ్ అంటే ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క వ్యక్తి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, ఆ విధంగా చేయాలన్నారు. నేను ముందే ఇంతకు ముందే చెప్పాను, ఒకటి బ్యాంకబుల్ స్కీమ్. బ్యాంకబుల్ స్కీమ్ కి మనం ఇప్పుడు అప్లై చేయాలంటే చాలా ప్రొసీజర్ ఉంది. ఆ ప్రొసీజర్ ప్రకారం పోయినట్లయితే దాదాపు నెల రెండు నెలలు పోయి వచ్చే అవకాశం ఉంది.
రమ్మను
టైం మనకు నెల ఉంది. కాబట్టి మొట్టమొదటి గవర్నమెంట్ మేమంతా కూర్చొని ఏం ఆలోచించినామంటే ఈ ఆలోచనలో గత సంవత్సరంలో బీసీ కార్పొరేషన్ లో ఎంతమంది దూదేకుల సోదరులు అప్లై చేసుకున్నారని ఒకసారి మేము ఆ డేటాను తీసుకున్నాము.
రమ్మని రమ్మను ఇక్కడ కూర్చోమని వచ్చి రమ్మని ఎవరిని అట్లా పిల్లేం లేదు.
డేటా తీసుకున్నప్పుడు బీసీ కార్పొరేషన్ లో మన వల్ల పెండింగ్ అప్లికేషన్స్ పదమూడు వేల అప్లికేషన్స్ పెండింగ్ ఉన్నాయి. మొత్తం రాష్ట్రం అంతా పదమూడు వేల అప్లికేషన్స్ పెండింగ్ ఉన్నాయి. మరి పదమూడు వేల అప్లికేషన్స్ అంటే అక్కడ అర్థం ఏమిటంటే మన వాళ్ళకు ఎంత నిరాదరణకి గురి గురైపోయినారో మనం ఆలోచించుకోవాలి. అన్ని అప్లికేషన్స్ కూడా ఎవరు పట్టించుకున్న నాదురే లేడు. అందువల్ల మేము మొట్టమొదటి ఫేజ్ లో ఏమనుకుంటున్నామంటే ఏవైతే అప్లై చేసినారో అవన్నీ చాలా వరకు అన్ని ఆన్లైన్లో అప్లి అప్లికేషన్ అవన్నీ ప్రొసీజర్లు అన్ని అయిపోయినాయి. ఇప్పుడు వాటిని ప్రాసెస్ చేయడానికి బీసీ కార్పొరేషన్ మేము అడగడం జరిగింది. బీసీ కార్పొరేషన్ ఏమడిగినామంటే ప్రత్యేకంగా మన వాళ్ళ ద్వారా మళ్ళీ అప్లికేషన్స్ ఆన్లైన్లో తీసుకోవడము, ప్రాసెస్ చేయడము ఇవన్నీ చేయాలంటే చాలా టైం పడుతుంది. కాబట్టి బీసీ కార్పొరేషన్ కి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది వాళ్ళకి. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో ఏ విధంగా ఇదివరకు వాళ్ళు చేసినారో అదే విధంగా మీరు చేయండి మా అప్లికేషన్ తీసుకొని, దానికి ఎంత అమౌంట్ ఉంటే మేము ఫండింగ్ ఇస్తామని చెప్పడం జరిగింది. అర్థమైంది కదండి. ఇప్పుడు బీసీ కార్పొరేషన్ లో పదమూడు వేల అప్లికేషన్స్ ప్రాసెస్ మొదలైంది. మీరంతా గమనించుంటారు. ప్రతి ఈడీకి కూడా బీసీ కార్పొరేషన్ అక్కడ చైర్మన్ ద్వారా, తర్వాత అక్కడ ఉన్న ఆఫీసర్ల ద్వారా మెసేజ్ పంపడం జరిగింది. ప్రతి ఈడీ ఉంటారు, E D executive director B C corporation ప్రతి జిల్లాలో ఇస్తున్నారు. వాళ్ళకి సందేశాలు పంపించారు. వాళ్ళు ఇన్ టర్న్ ఏం చేస్తున్నారంటే ఎంపీడీఓలకి మున్సిపల్ కమిషనర్ కూడా ఆదేశాలు జారీ చేశారు. జారీ చేసిన తర్వాత ఆన్లైన్ లో ప్రతి ఒక్కరు కూడా మన అప్లికేషన్ ఈ పదమూడు వేల అప్లికేషన్స్ అన్ని కూడా ఎంపీడీఓల దగ్గర, తర్వాత అర్బన్ ఏరియాలో మున్సిపల్ కమిషనర్ దగ్గర పెండింగ్ లో ఉన్నాయి. అవన్నీ ప్రాసెస్ జరుగుతుంది. ఈ ప్రాసెస్ జరిగిన తర్వాత వాళ్ళకి దాదాపు మేము ఇరవై నాలుగు కోట్ల ఐదు ఇరవై నాలుగు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు దానికి సపరేట్ గా కేటాయించడం జరిగింది మనకు మనకు వచ్చే బడ్జెట్ లో. అర్థమైంది కదా. ఇరవై నాలుగు వేల ఇరవై నాలుగు వేల ఇరవై నాలుగు పాయింట్ ఐదు కోట్లు అంటే మనకి ఇప్పుడు వచ్చేది ముప్పై కోట్లు వస్తుంది, ముప్పై రెండు వస్తుంది. తర్వాత ఎనిమిది కోట్లు నలభై కోట్లు ఇస్తారో లేదో తెలియదు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఇరవై నాలుగు పాయింట్ ఐదు కోట్ల డబ్బులను ఈ ఈ బ్యాంకబుల్ స్కీమ్స్ కి మనం అలాట్ చేయడం జరిగింది. ఆ డబ్బులని ఏం చేస్తున్నామంటే మేము బీసీ కార్పొరేషన్ ఫండింగ్ ఇస్తున్నాము. అది ఆ ప్రాసెస్ జరుగుతుంది. మనము ఒకవేళ ఆ అప్లికేషన్స్ దాదాపు మూడు వేల నుంచి నాలుగు వేల యూనిట్స్ మనము మనం శాంక్షన్ చేసే అవకాశం ఉంది. అవన్నీ గ్రౌండింగ్ అది స్కీమ్స్ అంటారు, అవి చేయడానికి అవకాశం ఉంది. ఈ ఫస్ట్ ఫేజ్ లో అది చేస్తున్నాం.
సార్, ఇప్పుడు కొత్తగా అప్లై చేసే వాళ్ళు ఎంత సార్?
లేదు లేదు నాకు అవసరం లేదు. యాక్చువల్గా మీరంతా గవర్నమెంట్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే అది కూడా చెప్తాను.
అదే మీరు చేసింది అందరే.
ప్రతి ఒక్క గవర్నమెంట్ ఏ కార్పొరేషన్ కూడా అప్లికేషన్స్ ఎప్పుడు కూడా ఏప్రిల్ మాసంలోనే ఇన్వైట్ చేస్తారు అప్లికేషన్స్ ఆన్లైన్ లో. ఏప్రిల్ తర్వాత ఎప్పుడు కూడా ఉండవు. అది గవర్నమెంట్ పాలసీ, అది అది నేను మనం చేసేది కాదు. ఆ పాలసీ ప్రకారం ఏప్రిల్లోనే చేయాలి. కానీ మన ఏప్రిల్లో మనది ఎగ్జిస్టెన్స్ లోనే లేదు. కాబట్టి కొత్త అప్లికేషన్స్ కి ఈ బడ్జెట్ లో అవకాశమే లేదు. బ్యాంకబుల్ స్కీమ్స్ గురించి చెప్తున్నాను నేను. కాబట్టి ఇప్పుడు పెండింగ్ ఉన్నాయి మన వాళ్ళే, వాళ్ళు కూడా మన వాళ్ళే, వాళ్ళు ఎప్పటి నుంచో నిరీక్షిస్తున్నారు. అలాంటప్పుడు మన వేరే వాళ్ళకి ఇవ్వట్లే, మన వాళ్ళకి ఇస్తున్నాము. కాబట్టి నాకు రాలేదని అనిపించలేదు. ఇంకొకటి గమనించాలండి, ఈ పదమూడు వేల అప్లికేషన్స్ మేము మహా ఇస్తే మూడు వేల నుంచి నాలుగు వేల అప్లికేషన్స్ మేము గ్రౌండింగ్ చేయొచ్చు.
అదే ఇది నేను చేసిన నంబరే sir, Jio number,
మిగతా వాళ్ళు pending ఉంటుంది ఏడు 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 వేల అప్లికేషన్స్, అవి అక్కడికి వదలరు.
Jio number sir.
నెక్స్ట్ ఇయర్కి Carry forward అవుతాయి.
Right.
నెక్స్ట్ ఇయర్ కూడా వాళ్ళు ఉంటాయి. ఈ రోజు కాకపోతే రేపు, రేపు పోతే ఎల్లుండి కూడా వస్తాయి, రాకుండా ఎక్కడ పోయే ప్రసక్తే లేదు. కాబట్టి అది ఒక ప్రాసెస్ జరుగుతుంది. కాబట్టి కొత్త అప్లికేషన్స్ కి ఈ ఏప్రిల్ వరకు అవకాశం లేదు. ఏప్రిల్లో మళ్ళీ ఈ లోపల మన వాళ్ళందరినీ మనం తయారు చేసి మనం అవేర్నెస్ క్యాంప్స్ దాని గురించి చెప్తాను. అందరినీ మనం సంసిద్ధంగా చేసేసి ఏప్రిల్లో ముమ్మరంగా ఎక్కువగా మనం అప్లై చేసుకున్నట్లయితే గవర్నమెంట్ కూడా మనం ప్రొజెక్ట్ చేయొచ్చు మన డిమాండ్ని. ఇప్పుడు కూడా మనం ఏం చేస్తున్నామంటే దాదాపు ఈ అప్లికేషన్స్ లో పదమూడు వేల అప్లికేషన్స్ కి మనకు ఎంత ఎంత అందాజు ఎంత ఉందండి, డెబ్బై ఎనభై కోట్లు కావాలి. మనం ఇచ్చేది ఇక్కడ ఇరవై ఐదు కోట్లే, ఇరవై నాలుగు పాయింట్ ఐదు కోట్లు ఇస్తున్నాము. గవర్నమెంట్ కి రేపు రాబోయే బడ్జెట్ లో ఏం ప్రొజెక్ట్ చేస్తామంటే మాకు అప్లికేషన్స్ నిన్న పెండింగ్ ఉంది, మేము ఇప్పటికి మూడు వేల అప్లికేషన్స్ ఇచ్చాము. ఆ మూడు వేల అప్లికేషన్స్ ఇరవై నాలుగు కోట్లే సరిపోలే, ఇరవై నాలుగు కోట్లు ఇచ్చాము. కానీ మాకు ఇంకా డెబ్బై కోట్లు అవసరమని మన గవర్నమెంట్ డిమాండ్ ప్రొజెక్ట్ చేసినట్లయితే రాబోయే బడ్జెట్లో ఈ నలభై కోట్ల బదులుగా వంద కోట్లు కావడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. జస్టిఫికేషన్ అంటారు దాన్ని, అది చాలా ఇంపార్టెంట్, అది అది చేసుకోవాలి. దానికి తోడుగా నేను నా యొక్క అభిప్రాయం ఏమిటంటే ఆల్రెడీ మన స్టేట్లో సొసైటీ రిజిస్టర్డ్ సొసైటీస్ ఏడు ఏడు నుంచి ఏడు ఎనిమిది వందలు ఉన్నాయి. కర్నూలు జిల్లాలో దాదాపు రెండు వందల సొసైటీస్ పెండింగ్ లో ఉన్నాయి. ఇవన్నీ మనం చేస్తున్నట్లయితే దీనికి అప్రాక్సిమేట్ గా దీనికి కూడా డెబ్బై ఎనభై కోట్ల అవసరం ఉంటుంది. ఈ డెబ్బై కోట్లు దీనికి అవసరము, పెండింగ్ అప్లికేషన్స్ బీసీ కార్పొరేషన్ ఒకటి దానికి యాభై కోట్లు అవసరము. ఈ విధంగా మనకు నూట యాభై కోట్ల నుంచి రెండు వందల కోట్లు మాకు అవసరమని గవర్నమెంట్ తీసుకెళ్ళినట్లయితే రాబోయే బడ్జెట్ లో ఎక్కువ మనకు అలాట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. ఆ విధంగా మనం కూడా మన ప్రయత్నం కూడా జరుగుతుంది, అది జరుగుతుంది. ఇంకోటి ఏమిటంటే ఇప్పుడు ఇది సింగిల్ ఆర్మీ సింగిల్ హ్యాండెడ్ గా జరుగుతున్నాను. మామూలుగా చైర్మన్ తో సహా ఐదు మంది, ఆరు మంది, ఏడు మంది డైరెక్టర్లు కూడా ఇస్తారు. మరి గవర్నమెంట్ వాళ్ళ వాళ్ళ ఉద్దేశం ఏమిటో తెలియడంలా ఇప్పటికి ఒక డైరెక్టర్ని ఇవ్వలేదు, ఒకరిని కూడా ఇవ్వలేదు. స్టాఫ్ కూడా నా మాత్రమే మూడు పోస్టులు ఇచ్చినారు. సరే, ఏది ఏమైనా కూడా మనం బాధ్యత తీసుకున్నామని అహర్నిశలు కృషి చేస్తున్నాము, ఆ విధంగా జరుగుతున్నాం. అది bankable schemes. Next bankable schemes లో సీడామ్ ట్యాక్సీ స్కీమ్ అని ఒకటి ఉంది. సీడామ్ ట్యాక్సీ స్కీమ్లు అంటే మ్యాక్సిమం పది లక్షలు మించకుండా పది లక్షల లోపల మీరు ఒక వెహికల్ కొన్నట్లయితే అందులో రెండు లక్షలు మనం సబ్సిడీ ఇస్తామని కూడా అది ఒక స్కీమ్ కూడా డిజైన్ చేసినాము. కానీ అది కూడా ఈ సంవత్సరానికి కాదు, ఏప్రిల్ వచ్చే సంవత్సరంలో అది కూడా మనం ప్రవేశపెడతాము, అది లబ్ధి పొందడానికి అవకాశం ఉంది. ఇంకోటి ఏమిటంటే ముఖ్యంగా మన వాళ్ళు ఇంతకుముందు ఎస్సీ కార్పొరేషన్ ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఇన్నోవా కార్లకు పెట్టినారండి. ఇన్నోవా కార్లు పెట్టుకుంటే ఎస్సీ కార్పొరేషన్ లో ఏ ఎస్సీ కూడా చాలా మంది తీసుకున్నారు. కానీ అది ఎవడు కూడా ఏ ఎస్సీ నడపలా, ఎవడో కూడా బినామీ పేర్లు పెట్టుకుని అందరూ లబ్ధి పొంది పెద్ద స్కామ్ జరిగిపోయింది, అందరికి మీకు ఎంతో తెలిసి ఉంటుంది. ఆ విధంగా కాకుండా మేమేమైనా మా ఇది మా ఆలోచన ధోరణి ఏమనుకున్నామంటే మన వాళ్ళకి ఇన్నోవా కార్లు అవసరం లేదు, పెద్ద పెద్ద కార్లు అవసరం లేదు, మనకు ముఖ్యంగా జీవనోపాధి కల్పించడానికి త్రీ టైర్ అంటే మూడు మూడు చక్రాల ఆటోలు ఉన్నాయి. ఆటో అయితే పెద్ద ఆటో ఒకటి, లేదంటే లగేజ్ క్యారియర్స్ ఉన్నాయి, టాటా ఏస్ ఇట్లాంటివి. ఇలాంటి అయితే ఇక్కడ ఎక్కడ కూడా బినామీ పేర్లతో ఎవడు తీసుకోవడానికి. అలాంటప్పుడు మన వాడే తీసుకుంటాడు, వాడే నడుపుతాడు. ఆ విధంగా చేస్తే బాగుంటుంది. అది దాని కాస్ట్ ఒక మూడు లక్షలు అయితే అందులో మనం లక్ష రూపాయలు సబ్సిడీ ఇస్తాము. ఆ విధంగా చేస్తే బాగుంటుందని దానిపైన ఎక్కువగా మనం కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. ఇంకోటి మనం మా బస్సు గారు సీసీ కూడా చెప్పినారు ఏమనంటే బ్యాంక్ లింక్డ్ లేకుండా డైరెక్ట్ గా లోన్ మనమే ఇవ్వాలని కూడా. కానీ చాలా ఫెడరేషన్లు ప్రతి ఒక్కరు కూడా ఈ డిమాండ్ చాలా చోట గవర్నమెంట్ దృష్టికి చాలా సార్లు తీసుకోవడం జరిగింది. ఆయన ఏమో ఏమన్నారంటే బ్రాహ్మణ కార్పొరేషన్ రెండు లక్షలు ఏ బ్యాంక్ లింక్ లేకుండా ఇచ్చినారు అంటున్నారు. నాకు తెలిసినంత వరకు మరి అది లేదు. ఒకవేళ ఉన్నట్లయితే అది ఒక ఎగ్జాంపుల్ గా తీసుకొని మన గవర్నమెంట్ దృష్టికి కూడా తీసుకెళ్ళడానికి కూడా ఆ విధంగా కూడా ప్రయత్నం చేస్తాం, తప్పనిసరిగా చేస్తాం. తర్వాత ఇది ఇది స్కీమ్స్ అని. ఇంకోటి ఇమీడియట్ గా మనము మనం చేసే స్కీమ్స్ ఏమిటంటే ఇది నెంబర్ వన్ ఒకటి అయిపోయింది, ఎకనామిక్ సపోర్ట్ స్కీమ్. ఏమ్మా
కుల వృత్తి ఉంది కదా, దానికి పెట్టండి.
చెప్పేది ఏంటండి, నేను ఇన్న ఇప్పుడు మీ మీ డౌట్లు డెఫినెట్గా ఉన్నాయి, నేను చెప్పడం లేదు.
ఆటోలు అవి ఇవి అన్ని.
నేను చెప్పిన తర్వాత మీ డౌట్లను చేయండి, మీరు మీరు చేయండి. నేను ముందు I'm putting forth my all నీ ప్రపోజల్స్ అన్ని మీ ముందు పెడుతున్నాను. పెట్టిన తర్వాత తప్పనిసరిగా డౌట్లు ఉంటాయి, తర్వాత ఇంటరాక్ట్ అయ్యాము. అందుకే లాస్ట్లో నువ్వు మాట్లాడమంటే లాస్ట్లో మాట్లాడితే మళ్ళీ డౌట్లు వస్తాయి కదా, అందుకనే ముందే మాట్లాడుతున్నాను.
సారీ సారీ, అది నిజమే, అది మాకు ఐడియా లేదు.
యాభై ముందు మాట్లాడితే ఏంటి విషయాలని చెప్తాను, చెప్పిన తర్వాత దాంట్లో పొరపాట్లు ఉండొచ్చు, ఏదైనా ల్యాక్యూనే ఉండొచ్చు, ఉన్నదానికి మళ్ళీ మనం డిస్కషన్ చేసుకునే అవకాశం ఉంటుంది.
టైం కూడా ఉండదు, టైం కూడా ఉండదు.
కాబట్టి ఆ టైం కూడా ఉండదు, టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి.
ఈరోజు శుక్రవారం.
తర్వాత ఇది నెంబర్ వన్ ఇంపార్టెంట్ స్కీమ్ అండి. నెక్స్ట్ స్కీమ్ ఒకటి ఉందండి, subsidy ninety percent subsidy scheme అంటారు. దాంట్లో బీసీ కార్పొరేషన్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆదరణ స్కీమ్ అంటారు, చాలా మందికి తెలిసి ఉంటుంది. ఈ ఆదరణ స్కీమ్లు ఏమంటే లబ్ధిదారుడు మూడు వేల రూపాయలు బ్యాంక్ డీడీ ఇచ్చి ఇస్తున్నారు, బ్యాంక్ డీడీ ఇస్తారు కన్సర్న్ ఆఫీసర్కి. ఇచ్చిన తర్వాత ఇరవై ఏడు వేల రూపాయలు ఆ బీసీ కార్పొరేషన్ నుంచి వాళ్ళు యాడ్ చేసి వీళ్ళకి ఎలాంటి పనిముట్లు, తర్వాత ఏదైనా వాళ్ళకి ఏమి అవసరమైతే ఆ యొక్క it's not cash కాదు, కైండ్ రూపంలో. కైండ్ అంటే సైకిల్ కానివ్వండి, మీకు ఈ మంగళ వాళ్ళకైతే చైర్ కానివ్వండి, లేకపోతే ఏమి పనిముట్లు కావాలంటే ఆ పనిముట్లు ఇవ్వడానికి వస్తు రూపంలో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మన దాంట్లో కూడా ముప్పై వేల సబ్సిడీ, ముప్పై వేల సబ్సిడీ అంటే ఇరవై ఏడు వేల సబ్సిడీ పెట్టడం జరిగింది. టోటల్ సబ్సిడీ అంటే గ్రాంట్ అంటారు, అది చెప్పడం పెట్టడానికి అవకాశం లేదు, గవర్నమెంట్ పాలసీ కూడా లేదు ఆ విధంగా. కాబట్టి ఇరవై ఏడు వేల రూపాయలు మన ఫెడరేషన్ నుంచి మనం విడుస్తాము, మూడు వేల రూపాయలు బెనిఫిషరీ కంట్రిబ్యూషన్ ఉంటుంది. ఈ ముప్పై వేలకి మీరు ఏ విధంగా మీకు పనిముట్లు కావాలి, ఏం కావాలి, దాంట్లో ఏమైనా తీసుకోవచ్చు. మీరు వాషింగ్ మిషన్ తీసుకోండి, లేకపోతే ఏదైనా మీకు పంపింగ్ మిషన్ కానివ్వండి, ఏదైనా పంప్ సెట్ ఏది కావాలంటే అది ఆ విధంగా కొని వాళ్ళకి ఇచ్చినట్లయితే ఎంతవరకు బాగుంటుందని ఆ స్కీమ్ ఒకటి మాత్రం ఈ ఏప్రిల్ లోపల కూడా ప్రయత్నం చేయడానికి కూడా ప్రయత్నం జరుగుతుంది. ఇది నెక్స్ట్ స్కీమ్. నెక్స్ట్ ఇంకోటి ఏమిటంటే
ఇది తీసుకున్నా మళ్ళీ పెద్ద లోన్కి ఏం అడ్డంకి లేదని అడిగి.
ఇంకో పాయింట్ ఇక్కడ గుర్తించాల్సింది ఏంటంటే ఈ ముప్పై వేల స్కీమ్ తీసుకున్న తర్వాత ఇదివరకు ఎట్లుండిందంటే ఒక్కసారి లబ్ధిదారుడు ముప్పై వేలు తీసుకున్న తర్వాత మిగతా స్కీమ్లు అర్హులు కాకుండా కాదు. కానీ ఇప్పుడుండే ఇంకోటి ఏంటి ప్లస్ పాయింట్ ఏమిటంటే ముప్పై వేలు తీసుకున్నా మీరు bankable scheme, economic support scheme దాంట్లో కూడా మళ్ళీ అప్లై చేసుకోవచ్చు, అది అడ్వాంటేజ్ ఉంది. ముప్పై వేలు తీసుకోవచ్చు, మళ్ళీ లక్ష రూపాయల సబ్సిడీకి మళ్ళీ పెట్టుకోవచ్చు, అది అడ్వాంటేజ్. ఈ మధ్య గవర్నమెంట్ పాలసీ చేంజ్ చేశారు కాబట్టి ఆ విధంగా కూడా మనం ప్రయత్నం చేయొచ్చు. ఇది నెంబర్ టూ. ఇంకోటి ఏం చెప్పినారు, ఎంటర్ప్రెన్యూర్ డెవలప్మెంట్ అనే ఒకటి ఉంది. ఎంటర్ప్రెన్యూర్ డెవలప్మెంట్ ఒక ప్రోగ్రామ్ ఉంది, ఈడిపి అంటారు. ఈడిపి ప్రోగ్రామ్ ఏమిటంటే మన వాళ్ళు ఎక్కడైనా పారిశ్రామికంగా ఎదగబడాలి, వాళ్ళు కుటీర పరిశ్రమలు స్థాపించుకోవాలంటే వాళ్ళకు ఎక్కడైనా ట్రైనింగ్ ఇప్పించిన తర్వాత వాళ్ళకు కూడా వాళ్ళ ఒక ఎంటర్ప్రెన్యూర్గా డెవలప్ చేస్తూ వాళ్ళకు కావాల్సిన సబ్సిడీ కానీ ఇవన్నీ కూడా చేయడానికి కూడా ఈడిపి ప్రోగ్రామ్ కూడా ఒకటి ఉంది. నెక్స్ట్ ఏమిటంటే జాబ్ను గురించి ఒకటి ఆలోచిస్తాం. జాబ్లో రెండు మూడు రకాలు ఉన్నాయండి. ఒకటి ఏమిటంటే జాబ్ మేళా. జాబ్ మేళా అంటే మన ఆధ్వర్యంలో మనకి E D finance corporation, minority finance corporation అని ప్రతి జిల్లాలలో ఈడీ ఉంటారు, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఉంటారు. అతని మనకు ఎక్స్ అఫీషియో మెంబర్గా తీసుకోవడం జరిగింది. అంటే మన యాక్టి మన యాక్టివిటీస్, మన స్కీమ్స్ ఇవన్నీ కూడా ఎవరి ద్వారా ఇంప్లిమెంట్ అవుతాయండి? E D minority finance corporation E D ప్రతి జిల్లాలో ఉన్నారు. వాళ్ళ ద్వారా మనకి ఎక్స్ అఫీషియో మెంబర్ మన ఆఫీసర్ అతనే. మన సమస్యలు ఉంటే అతని దగ్గరికి వెళ్ళి చెప్పుకోవాలి, చెప్పాలి. వాళ్ళ ద్వారా మనం మనం పనులు చేయించుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకోటి ఫ్యూచర్లో కూడా ఏమనుకుంటున్నామంటే మనకు తరఫున ప్రతి జిల్లాలో మన ఒక రిప్రజెంటేటివ్ ఉండాలి, ఒక ఎంప్లాయీ ఉండాలని కూడా ప్రయత్నం జరుగుతుంది. అది ఇమీడియట్ గా ఈ రోజు చేసేది కాదు, రాబోయే కాలంలో ఇంకో సంవత్సరానికో రెండు సంవత్సరాలకో ప్రతి జిల్లాలో కూడా మన తరఫున కూడా ఒక ఎంప్లాయీ ఉండే కూడా ప్రయత్నాలు కూడా జరుగుతాయి. అవి కూడా సఫలీకృతం అవుతాయి. ఇప్పుడు కాకుండా తర్వాత దశలో వచ్చే అవకాశం ఉంది. అది అది జాబ్ మేళా. జాబ్ మేళాలో ఎలా ఉంటుందంటే ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్ ఎంపానల్ లిస్ట్ అనేది గవర్నమెంట్స్లో ఎవరైతే వాళ్ళకి తగిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నారో అలాంటి వాళ్ళకి గవర్నమెంట్లో వాళ్ళు నమోదు చేసుకున్నారు. అలాంటి వాళ్ళని ఇంపార్టెంట్ వాళ్ళ మంచి బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి ఎంపానల్ లిస్టులు ఉన్నటువంటి సంస్థలను తీసుకొని వాళ్ళ ద్వారా ఈ యొక్క జాబ్ మేళాన్ని మనం కండక్ట్ చేస్తాం. ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో అక్కడక్కడ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తాము. ఆ విధంగా చేసినప్పుడు మన వాళ్ళు డిఫరెంట్ లెవెల్స్లో టెన్త్ క్లాస్ పాస్ అయిన